దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీ గురు దత్త దిగంబర. నిన్నటి రోజు మనము దత్తాత్రేయ స్వామి వారి షోడశ అవతారాల గురించి మనం చెప్పుకుంటూ మూడో అవతారము దిగంబర దత్త గురించి మనము చెప్పుకున్నాము. అసలు దిగంబరత్వం అంటే ఏంటి, ఆ దిగంబరత్వంలో ఉన్నటువంటి తత్వం ఏంటి, చిన్నపిల్లవాడిగా వచ్చినటువంటిది ఆయన అవధూతగా వచ్చినటువంటి అవధూత తత్వము, తర్వాత ఆ దిగంబరుడుగా ఎందుకు వచ్చారు అనేటువంటి దాని గురించి మనము నిన్న చెప్పుకున్నాము. అంటే ఆయన ఇవాళ మూడో అవతారం తర్వాత నాలుగో అవతారము కాలాగ్నిశమనుడు. కాలాగ్నిశమనుడుగా ఆయన వస్తారు. ఆయన ఫస్ట్ మూడో అవతారంలో దిగంబర దత్తగా వచ్చి ఆయన తత్వాన్ని తెలియడంతో పాటుగా అత్రి అనసూయ మాతలకు వారికే కాదు సమస్త ముల్లోకాలకు కూడా ఆయన ఒక తత్వరూపకంగా నేను అవధూతగా వస్తాను, రాబోయే కాలాల్లో అవధూతగా వస్తాను, మహాజ్ఞానిగా వస్తాను. సో నాకు ఈ సంసార లంపటాలు, ఈ సంసార బాధలు ఇవేమీ నాకు అంటవు ముట్టవు. నేను ఆజన్మాంతము జ్ఞానిగా యోగిగా ఉంటాను అన్నట్టుగా ఒక రకమైనటువంటి సందేశాత్మకంగా ఆ దిగంబర తత్వరూపకంగా ఆయన నిన్నటి రోజు మనకి కనబడ్డారు మూడవ అవతారంలో. ఆ తర్వాత అనసూయమాత కోరిక మేరకు నాకు గర్భజనితుడు అయితేనే నేను పరమ ఆనందాన్ని పొందుతాను, నాకు మాతృత్వాన్ని ఆనందాన్ని నాకు ప్రసాదించు స్వామి అని చెప్పని, ప్రసాదించయ్యా అని చెప్పని ఆమె కోరిక మేరకు స్వామి అంతర్ధానం అవుతారు. ఆ తర్వాత నాలుగో అవతారంగా ఆయన వస్తారు. ఈ ఆయన అంతర్ధానం అయిపోయిన తర్వాత మూడో అవతారం అయిపోయిన తర్వాత ఇక తర్వాత జరిగినటువంటి పరిణామం ఏంటంటే అత్రి అనసూయ మాతలు ఈ వాళ్ళిద్దరూ యాక్చువల్గా వాళ్ళు వృక్ష పర్వతం పైన తపస్సు చేస్తున్నారు. నిరంజా నది ప్రాంతంలో వృక్ష పర్వతం పైన అత్రి మహర్షి తపస్సు చేసేవారు. ఆయనతో పాటుగా అనసూయమాత కూడా తపస్సు చేసేవారు. ఆ తర్వాత వాళ్ళు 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 వాళ్ళ వాళ్ళ ఆశ్రమానికి వెళ్ళిపోయేసి వాళ్ళ దైనందిక కార్యక్రమాలలో పడతారు. అప్పుడు వాళ్ళ దైనందిక కార్యక్రమాలు ఏంటంటే కేవలం తపస్సు మాత్రమే. వాళ్ళు తపస్సు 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 అంతే. వాళ్ళకి మనలాగా ఈ సంసారాలు ఇవన్నీ ఏమి ఉండవు. ఈ సంసార బాధలు, సంయోగాలు, మిగతా సంసార క్రియలు ఇవేమి వాళ్ళకి ఉండవు. వాళ్ళు కేవలం తపస్సు మాత్రమే చేస్తూ బ్రహ్మ యొక్క సృష్టి రచనకి వాళ్ళు వాళ్ళ సహకారాన్ని చేస్తూ ఉంటారు. సో ఎందుకంటే వీళ్ళు బ్రహ్మమానస పుత్రులు. అత్రి మహర్షి బ్రహ్మమానస పుత్రుడు, ఆయన మనం మొదటి రోజు చెప్పుకున్నాం. అనసూయామాత కూడా అదే కోవకు చెందినటువంటి మహా పాతివ్రత్యము, మనసు మహాగుణగణగాలను ఉన్నటువంటి ఆ మహాతల్లి. సో వారు ఇంకా ఇప్పుడు ఏంటంటే వాళ్ళు దైనందిక కార్యక్రమాలు చేసుకుంటూ, వాళ్ళు తపస్సు చేసుకుంటూ, వాళ్ళు ఈ స్వామి ఎప్పుడెప్పుడు వస్తారా, ఎప్పుడెప్పుడు ఆ గర్భంలోకి ఆయన ప్రవేశిస్తారా అనేటువంటి ఆ మహత్తరమైనటువంటి సమయం కోసం మన అనసూయమాత వెయిట్ చేస్తూ ఉంటుంది. అత్రి మహర్షి ఇంకా వారికి ఉన్నటువంటి తపస్సు, వారికి ఉన్నటువంటి కార్యక్రమం ఏంటి, మళ్ళీ వృక్ష పర్వతం దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆయన తపస్సు ప్రారంభించారు. ఈసారి ఆయన ఆ యోగిరాజ అవతారము, అత్రివరదుడు అవతారము, దిగంబర దత్తుడుగా వచ్చినటువంటి అవతారాలన్నింటినీ ఉపాసన చేసుకుంటూ వారి యొక్క ఆ రూపాన్ని ఆయన స్మరించుకుంటూ మహా తీవ్రమైనటువంటి తపస్సుని మళ్ళీ ఆయన స్టార్ట్ చేస్తారు. ఆ తపస్సు ఏ విధంగా ఉంటుంది అంటే ఆయన యొక్క తపస్సు ఫలితానికి మహాప్రళయాగ్నిలాగా జ్వలించేసినట్టుగా ఆయన శరీరం అంతా ఒక కణగణగణ మండే సూర్యగోళంలాగా ఆయన తయారైపోతారు. దాంతోపాటుగా ఆ చుట్టూతా ఉన్న పరిస్థితులు, వాతావరణ అక్కడ ఉన్నటువంటి అంతా కూడా ఒక ప్రళయాగ్ని వచ్చేసి ఏ విధంగా అతలాకుతలం అయిపోతుంటుందో అటువంటి పరిస్థితులు అక్కడ ఆ వృక్ష పర్వతం పైన ఏర్పడతాయి. ఆయన ఆ తపోమహిమతోటి ఒక భయంకరమైనటువంటి అగ్నిగోళంగా మారిపోతారు అత్రి మహర్షి. వారు తపస్సు మాత్రమే చేస్తూ ఉంటారు, ఇంకా వేరేదేమీ ఉండదు. అది వారికి అసలు ఎందుకు తపస్సు మాత్రమే అప్పుడు వారు నిర్దేశించారు అంటే, ఆ కాలంలో బ్రహ్మ చేస్తున్నటువంటి సృష్టి రచనకి వీరు తపస్సుతోటి సృష్టి కార్యక్రమాల్లో జరిగేటువంటి అపశృతులని తొలగిస్తూ ఈవెను బ్రహ్మకైనా విష్ణువుకైనా శివుడికైనా వారిని కూడా సన్మార్గం వారికి కూడా బోధించేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి మహాతపస్సంపన్నులుగా వీళ్ళు తయారవుతారనమాట. అందుకే పరమాత్మ అసలు ఆకారమే లేనటువంటి పరమాత్మ ఇప్పుడు ఆకారం తీసుకొని భూమి మీదకి రావడం కోసం అత్రి మహర్షి చేత అంత భయంకరమైనటువంటి తపస్సు చేయడానికి ఇప్పటిదాకా జరిగిన అవతారాలన్నీ ఆయనకు వచ్చి ఆయనని ఒక మహా అగ్నిగోళముగా తపస్సుతోటి తయారు చేసే విధంగా ఆయన పవిత్రుడిగా చేస్తారనమాట. ఆయన తపస్సుతోటి అంత పవిత్రుడిగా అయితే మహా అగ్నిగోళంగా ఆయన శరీరము దావాగ్ని జ్వాలలాగా ఆయన శరీరము తాపముతోటి జ్వలిస్తుంటుంది, కాలిపోతుంటుంది. అప్పుడు ఆయన యొక్క తపస్సుకు మెచ్చి స్వామివారు పరమాత్మ రూపమే లేనటువంటి పరమాత్మ రూపం తీసుకోవడం కోసం కాంతి రూపంలో, జ్యోతి రూపంలో అత్రి యొక్క మనస్సులోకి, అత్రి యొక్క శరీరంలోకి ప్రవేశిస్తారు. ఎలా ప్రవేశిస్తారయ్యా అని చెప్పంటే, అత్రి మహర్షి వారు చేస్తున్నటువంటి తపోమహిమతోటి, తపోబలంతో వాళ్ళ యొక్క అన్ని షట్చక్రాలు అన్నీ కూడా సమస్తము వారి యొక్క ఆరా పవర్ తోటి స్వామివారి యొక్క స్వామివారిని రావడం కోసం, ఆహ్వానం చేయడం కోసం ఆయన యొక్క శరీరం అంతా తయారైపోయి ఉన్నదనమాట. అప్పుడు స్వామివారు జ్యోతి రూపంలో, కాంతి రూపంలో ఆయన అత్రి మహర్షి యొక్క శీర్షము నుండి, సహస్రాధార చక్రము నుండి ఆయన అత్రి మహర్షిలోకి ప్రవేశిస్తారు. ప్రవేశించడమే ఈ ఏదైతే జ్యోతి రూపంతో, కాంతి రూపంతో అత్రి మహర్షి రూపం, అత్రి మహర్షిలోకి ఏదైతే స్వామివారు పరమాత్మ దత్తాత్రేయ స్వామి ఆ పరమాత్మ జ్యోతి రూపంలో ప్రవేశిస్తారో, ఆయనకు కనబడతారో అదే కాలాగ్ని శమన రూపం. ఈ రూపాన్ని ఈ అవతారానికి రూపం లేదు, ఇది జ్యోతి స్వరూపం. ఆ జ్యోతి స్వరూపము ఎప్పుడైతే స్వామి అత్రిలోకి ప్రవేశించిన వెంటనే బడబాగ్నిలాగా ప్రళయాగ్నిలాగా దహించిపోతున్నటువంటి ఆయన తాపంతో తప్పించిపోతున్నటువంటి ఆయన శరీరము, మనస్సు, ఆత్మ అంతా కూడా చల్లబడిపోయేసి ఆయన పండు వెన్నెల వంటి కాంతిని తీసుకున్నప్పుడు మనం ఏ విధంగా అయితే చల్లబడిపోతామో అంత ఆహ్లాదంగా అంత చల్లబడిపోయేసి ఆయన మహానందాన్ని పొందుతారనమాట. అందుకే ఆయన కాలాగ్ని శమనుడు. ఈ అవతారం పేరు కాలాగ్ని శమనుడు. దత్తాత్రేయ స్వామి వారి యొక్క 16 అవతారాల్లో ఈ అవతారము చాలా విశిష్టమైనది. ఎందుకంటే పరమాత్మ పరమాత్మ రూపంలోనే వచ్చారు. ఎందుకంటే ఆయనకు అసలు రూపమే లేదు. మనము మనుషులం కాబట్టి మనకు ఒక రూపం అనేటువంటిది ఉంది కాబట్టి, మనకు రెండు చేతులు, రెండు కాళ్ళు, తల ఇది అంతా ఉంది కాబట్టి స్వామివారిని కూడా మనం ఆ భగవంతుని మనం ఏ విధంగా వేడుకోవాలి, ఏ విధంగా మనం కోరుకోవాలి, ఆయన ఏ విధంగా పూజించాలి అని చెప్పి మనం అందరము మదన పడిపోతున్న టైంలో ఆయనకి ఒక ఆకారాన్ని ఇచ్చి ఒక ఆకార రూపంలో ఆయన వచ్చారు తప్ప యాక్చువల్గా ఆయనకి ఆకారం లేదు. ఆయన శక్తి స్వరూపుడు. మొత్తం జగమంతా జగం విశ్వమంతా ఈ అండపిండ బ్రహ్మాండం అంతా కూడా శక్తి స్వరూపం. ఆ శక్తి వలనే ఈ సృష్టి అంతా, ఈ విశ్వమంతా నడుస్తుంది. ఆ శక్తి అచంచలమైనటువంటి వేగముతోటి, కాంతి వేగంతో సమానమైనటువంటి వేగంతో బయట ప్రయాణిస్తూ ఉంటుంది కాబట్టి అది ఒక శక్తి రెండు రూపాలుగా లోపల మన పొటెన్షియల్ ఎనర్జీగా, స్థితిస్థాపక శక్తిగా, గతిస్థాపక శక్తిగా, కదులుతూ ఉన్నటువంటి శక్తిని గతిస్థాపక శక్తిగా, కదలకుండా స్థిరంగా ఉన్నటువంటి శక్తిని స్థితిస్థాపక శక్తిగా మనము చెప్పుకుంటాం, మనం చదువుకుంటాం కూడా. శక్తి ఒక రూపం నుండి ఇంకో రూపంలోకి మారుతుంది తప్ప ఆ శక్తికి నాశనము లేదు, పుట్టుక లేదు. అలాగే ఆ పరమాత్మకి ఆయన జ్యోతి స్వరూపంగా స్వామివారు ఆ అత్రిలోకి ప్రవేశించినప్పుడు ఆ ప్రవేశంతో ఆయన దేహమంతా చల్లబడిపోయేసి హ్యాపీ ఆనందాన్ని పొందుతారు. కాబట్టి ఆయన కాలాగ్నిశమనుడు, కాలాగ్నిశమనుడుగా ఆయనని చెప్తారు. ఈ కాలాగ్నిశమనుడిని ఉపాసించడానికి ఒక చిన్న మంత్రం ఏంటంటే, జ్ఞానానందైక దీపాయ కాలాగ్ని శమనాయ చ భక్తారిష్ట వినాశాయ నమోస్తు పరమాత్మనే. అంటే జ్ఞానానందైక దీపాయ, మొదట జ్ఞానం, తర్వాత ఈ జ్ఞానం ఏంటంటే అత్రికి జ్ఞానం, ఆ పరమాత్మ రావడానికి కావాల్సినటువంటి శక్తిని, జ్ఞానాన్ని ఆయన ఇచ్చారు కాబట్టి జ్ఞానం, ఆనందం. తర్వాత ఆయనలోకి ప్రవేశించిన తర్వాత ఆయనకి దివ్యమైన అనుభూతిని, ఆనందాన్ని పొందారు. జ్ఞానానందైక దీపాయ, ఆయన వచ్చింది దీపస్వరూపంగా వచ్చారు. జ్ఞానానందైక దీపాయ కాలాగ్ని శమనాయ చ. కాలాగ్ని అంటే ఇక్కడ మామూలు అసలు అగ్నిని మామూలుగా అగ్ని అని చెప్పచ్చు, కానీ కాలాగ్ని అని ఎందుకన్నారంటే, కాలాగ్ని అంటే సమయంతో కూడినటువంటి అగ్ని. ఎన్ని సమయాలు అని చెప్పంటే ఈ స్వామివారిని ఆయన తీసుకోవడానికి ఎన్నో వందల వేల వేల సంవత్సరాలు అత్రి తపస్సు చేయాల్సి వచ్చింది. అందుకే ఇంతకాలము ఆయన ఎన్నో సంవత్సరాలు, యాక్చువల్గా మనకి 365 రోజులు కలిపి ఒక సంవత్సరం, వాళ్ళు అనేక దివ్య సంవత్సరాలు, దేవతలకి దివ్య సంవత్సరం అంటారు, మనకి 365 రోజులు కలిపితే వాళ్ళకు ఒక రోజు. అలాంటివి వాళ్ళు ఎన్నో కోట్ల లక్షల దివ్య సంవత్సరాలు, వేల దివ్య సంవత్సరాలు ఆయన తపస్సు చేశారు. అంటే ఇంతకాలం నుంచి ఆయన ఆ అగ్నిలాగా ఆయన ప్రజ్వరిల్లిపోతూ అగ్నిలాగా అయ్యారు కాబట్టి ఆ అగ్నిని ఆయన శాంతింపజేశారు. కాలాగ్ని శమనం, శమనము అంటే శాంతింపజేయడం, కాలాగ్ని శమనం. అందుకే ఆయనకి కాలాగ్ని శమనుడు అంటే ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి, ఎంతో కాలం నుంచి అగ్ని రూపంలో ఉన్నటువంటి అగ్నిగా దహించి వేస్తూ స్వామివారి రాక కోసం ఆయన ఆకాంక్షిస్తూ రెడీ ఉన్నటువంటి అత్రిని ఆయన ఉపశమనింపజేసి చల్లబరిచారు. అందుకే కాలాగ్ని శమన రూపాయ అన్నారు దీన్ని. కాలాగ్ని శమనాయ చ భక్తారిష్ట వినాశాయ, ఆ రూపంలో కొలిచినటువంటి భక్తుల యొక్క అరిష్టాలన్నింటినీ వినాశనం చేసేటువంటి రూపం అన్నమాట అది. నమస్తు పరమాత్మనే, ఆయన పరమాత్మ, అందుకోసమే నమస్తు ఇది ఆయనకి ఇచ్చినటువంటి ఉపాసనా మంత్రం. సో ఈ విధంగా కాలాగ్ని రూపంలో ఆయన నాలుగో అవతారంగా వచ్చారు. ఇప్పుడు వచ్చిన తర్వాత అత్రి చల్లబడతారు, శాంతిస్తారు. శాంతించిన తర్వాత ఆయనకి ఆయన తపస్సు నుంచి బయటికి రాగానే ఇంకా ఎదురుగుండా అనసూయామాత కనబడతారు. సో ఈ అనసూయామాత ఎంతో అప్పుడు ఆయన ఉన్నటువంటి పరిస్థితుల్లో అనసూయామాత చాలా ఆయనకి చాలా సౌందర్యంగా చాలా చాలా అందాల రాశిగా కనబడుతుంది అనమాట. ఇక్కడ మనం చెప్పుకోవాలి అంటే వీళ్ళందరూ దేవతామూర్తులు, వీళ్ళు ఊర్ధ్వరేతస్కులు. అంటే మీరు అంజనా భావించకండి. మనము మామూలుగా సామాన్యమైనటువంటి మానవులకి ఈ లైంగిక సంయోగాలు జరగడం వల్ల వచ్చేటువంటి స్ఖలనములు అటువంటివి అక్కడ వారికి వర్తించవు. అక్కడ వాళ్ళు ఊర్ధ్వరేతస్కులు, మనలాగా వాళ్ళకు ఉండదు. వాళ్ళ యొక్క వీర్యము తేజస్సు రూపంలో ఉంటుంది. ఆ తేజస్సు ఊర్ధ్వము అంటే మనకి అధో, మనకి ఏమి మనకి జరిగేటువంటిది వేరు, వాళ్ళకి జరిగేటువంటిది వేరు. వాళ్ళు ఊర్ధ్వరేతస్కులు, వాళ్ళలో ఉన్నటువంటి తేజస్సు, ఆ రేతస్సు వాళ్ళ యొక్క ఊర్ధ్వ భాగం నుంచి వెళ్తుంది అనమాట. వాళ్ళు సృష్టి రచన చేయడం కోసం వారి వారి భార్యల్లోకి ప్రవేశిస్తుంది వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి మనలాగా ఈ సంసారాలు ఇవన్నీ ఏమి ఉండవు కాబట్టి వాళ్ళకి కేవలం తపస్సే కాబట్టి వారికి అటువంటి సృష్టి రచన చేయడం కోసం వాళ్ళకి అటువంటి ప్రక్రియ అప్పుడు వాళ్ళు ఎంచుకున్నారు. సో అందువల్ల వాళ్ళు ఊర్ధ్వరేతస్కులు. ఆ ఊర్ధ్వరేతస్సు ఆయన నుంచి జనించినటువంటి ఆ రేతస్సు ఆ ఊర్ధ్వ భాగం నుండి ఆయన కన్నుల నుండి ఆ అనసూయామాత గర్భంలోకి ప్రవేశిస్తుంది. ఇలా మామూలుగా ఊర్ధ్వరేతస్సు ద్వారా గర్భం పొందేటువంటి వారు ఆ స్త్రీల యొక్క ఆ గర్భం యొక్క స్థితిని స్కందోగర్భము అంటారనమాట. మామూలుగా మనము మన స్త్రీలు ఆడవాళ్ళు పొందేటువంటి గర్భము వేరు, వాళ్ళు పొందేటువంటి గర్భం వేరు. అందుకే స్కందో గర్భము అంటారు వాళ్ళని. సో ఇప్పుడు ఆ రేతస్సు అనసూయామాత గర్భంలోకి ప్రవేశిస్తుంది. ప్రవేశించడం వరకు ఈ అవతారం యొక్క ప్రాముఖ్యత. ఆ తర్వాత ప్రవేశించిన తర్వాత స్వామివారు దత్తాత్రేయ స్వామి వారి అవతారంలో స్వామివారు బయటకు వస్తారు. అది ఐదో అవతారంగా మనము రేపటి రోజున అసలు స్వామివారు పరమాత్మ రూపమైనటువంటి పరమాత్మ, త్రిగుణాత్మకుడైనటువంటి పరమాత్మ త్రిగుణాత్మక రూపకంగా రూపాన్ని తీసుకుని అనసూయామాత గర్భంలో నుంచి బయటకు రావడానికి ఇదంతా అసలు అత్రిని ఎలా తయారు చేశారు, అత్రి తపస్సంతా ఎందుకు ఇదంతా జరిగింది, అసలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎందుకు వచ్చారు, ఆ తర్వాత అనసూయామాత అటువంటి పరమాత్మ యొక్క రేతస్సు, పరమాత్మ యొక్క తేజస్సుని అత్రిమాత గర్భంలోకి ప్రవేశించాలి అంటే ఈయన ఎన్నో సంవత్సరాలు పట్టింది ఈయనకి, అత్రికి ఆ భగవంతుడి యొక్క తేజస్సుని తీసుకోవడానికి. అటువంటి తేజస్సుని అనసూయామాత గర్భంలోకి ప్రవేశించాలంటే అనసూయామాతను కూడా ఏ విధంగా ఆమె రెడీ అవ్వాలి, సంసిద్ధం అవ్వాలి. ఇన్ని సంవత్సరాలు పట్టింది ఆయనకు సంసిద్ధం అవ్వడానికి. ఇప్పుడు ఈమెకి అనసూయామాతని ఏ విధంగా సంసిద్ధం చేయాలి, ఈ సంసిద్ధం చేయడంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క పాత్ర ఏంటి, త్రిశక్తి స్వరూపులైనటువంటి లక్ష్మీ పార్వతి సరస్వతి మాతల యొక్క పాత్ర ఏంటి, ఈ వీరి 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 యొక్క పాత్రలు ఆ విధంగా ఆ పరమాత్మ ఆమె లోపలికి రావడానికి జరిగినటువంటి విధి విధానము. ఆ తర్వాత దత్తాత్రేయ స్వామి వారు ఉద్ధవ రేపటి రోజున భూమండలం పైన కాలు పెట్టేటువంటి రేపటి రోజుని మనం ఐదో అవతారంగా రేపటి రోజు చెప్పుకుందాము.